ఒక ఊరిలో ఒక తాత ఉండేవాడు. ఆ తాతకి ఒక కొడుకు ఉండేవాడు. అతను పట్నంలో ఉండేవాడు. ఒకరోజు ఆ తాత దగ్గరకు తన మనవడు ఊరు నుండి వచ్చాడు. అప్పుడు ఆ తాత ఎంతో ఆనందంతో తన మనవడిని తీసుకుని ఊరంతా చూపిస్తూ తిప్పుతూ ఉన్నాడు. అప్పుడు ఆ పిల్లవాడు వాళ్ళ తాతయ్యతో మాట్లాడుతూ ఈ విధంగా అడుగుతాడు
తాతయ్య తాతయ్య, నేను పెద్దయ్యాక చాలా గొప్పవాడినవుతాను, కానీ దానికి నేనేమి చేయాలి
అని వాళ్ళ తాతయ్యని అడుగుతాడు. అప్పుడు వాళ్ళ తాతయ్య నవ్వుతూ, చెబుతాను, నాతో రా అని ఒక నర్సరీకి తీసుకువెళ్ళి రెండు చిన్న మొక్కలను కొని ఇంటికి తీసుకుని వస్తాడు. వచ్చి ఒక మొక్కని తీసుకుని ఒక తొట్టిలో పెట్టి ఇంట్లోనే ఉంచుతాడు. ఇంకొక మొక్కని బయట గుంత తవ్వి అక్కడ నాటుతాడు. అప్పుడు ఆ పిల్లవాడు మళ్ళీ వాళ్ళ తాతయ్యను,
తాతయ్య? నువ్వు నాకింకా చెప్పలేదు తాతయ్య, నేను గొప్పవాడిని ఎలా అవ్వాలో.
అప్పుడు వాళ్ళ తాతయ్య ఆ అబ్బాయిని ఈ విధంగా అడుగుతాడు. బాబూ, ఇప్పుడు మనం రెండు మొక్కలు నాటాము కదా, వీటిల్లో ఏ మొక్క బాగా పెరుగుతుందో చెప్పు బాబూ అని అడుగుతాడు. అప్పుడు ఆ పిల్లవాడు కొద్దిసేపు ఆలోచించి ఈ విధంగా చెప్తాడు
తాతయ్య, ఖచ్చితంగా ఇంట్లో పెట్టిన మొక్కే త్వరగా పెరుగుతుంది, బాగా కూడా పెరుగుతుంది. ఎందుకంటే మనం జాగ్రత్తగా దాన్ని కాపలా కాస్తూ జాగ్రత్తగా చూసుకుంటాము కదా. కానీ బయట పెట్టేదానికి పెరగడం కష్టం, ఎందుకంటే ఎక్కువ ఎండ, చలి ఇలా ఎన్నో రకాల ఇబ్బందులతో పెరుగుతుంది. అంతేకాక బయట తిరిగే జంతువులు కూడా ఆ మొక్కని తినేయవచ్చు, అంతే కదా తాతయ్య?
అని అంటాడు ఆ బాబు. అప్పుడు వాళ్ళ తాతయ్య అందుకు సమాధానం ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోతాడు. ఆ తరువాత ఆ పిల్లవాడు తిరిగి మళ్ళీ ఊరికి వెళ్ళిపోతాడు. మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత ఆ పిల్లవాడు వాళ్ళ తాతయ్య ఊరికి తిరిగి వస్తాడు. వచ్చి వాళ్ళ తాతయ్యతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ పిల్లవాడు వాళ్ళ తాతయ్యని ఈ విధంగా అడుగుతాడు
తాతయ్య, పోయినసారి వచ్చినప్పుడు నేను జీవితంలో గొప్ప వ్యక్తిగా ఎదగాలంటే నేను ఏమి చేయాలి, ఎలా ఉండాలి అని అడిగాను. అప్పుడు నువ్వు నాకు ఏమీ చెప్పలేదు తాతయ్య.
ఇప్పుడైనా చెబుతావా
అని అడుగుతాడు ఆ పిల్లవాడు. అప్పుడు వాళ్ళ తాతయ్య ఈ విధంగా చెప్తాడు. సరే చెబుతాను, కానీ ముందు మనం పోయినసారి 2 మొక్కలు నాటాం కదా, వాటిని చూసిన తరువాత నీకు సమాధానం చెబుతాను అని అంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు
తాతయ్య? సరే తాతయ్య.
అని అంటాడు. ఇద్దరూ కలిసి ముందుగా ఇంటి లోపల నాటిన మొక్క దగ్గరికి వెళ్తారు. వాళ్ళు నాటినప్పుడు చాలా చిన్నగా ఉన్న మొక్క ఇప్పుడు కొద్దిగా పెరిగి పెద్దదయ్యింది. అది చూసి చాలా సంతోషించాడు ఆ పిల్లవాడు. ఆ తరువాత వాళ్ళిద్దరూ కలిసి బయట నాటిన మొక్క దగ్గరికి వెళ్లారు. అది చాలా పెద్ద వృక్షముగా మారిపోయింది. పెద్ద పెద్ద కొమ్మలతో, పెద్ద పెద్ద ఆకులతో, పూలతో, పండ్లతో భూమిలోకి చొచ్చుకుని పోయి వేర్లతో చాలా బలంగా దృఢంగా ఉంది. అది చూసి ఆశ్చర్యపోయాడు ఆ పిల్లవాడు. వాళ్ళ తాతయ్య వైపు చూసి ఈ విధంగా అడుగుతాడు
తాతయ్య తాతయ్య, ఇదేంటి నేను అనుకున్న దానికి పూర్తిగా వ్యతిరేకంగా జరిగింది. ఇంట్లో ఉన్న మొక్క కొంచెం మాత్రం పెరిగితే ఈ మొక్క ఏంటి ఇంత పెద్దదయ్యింది? ఇంతలా ఎలా పెరిగిపోయింది? బయట జంతువుల వల్ల, ప్రకృతి వల్ల, ఎండ, గాలి వీటన్నిటినీ తట్టుకొని ఎలా నిలబడగలిగింది?
అని అంటాడు ఆ పిల్లవాడు. అప్పుడు వాళ్ళ తాతయ్య ఈ విధంగా చెప్తాడు. నేను నీకు ఇదే చెప్పాలనుకున్నాను. అన్ని కష్టాలను తట్టుకొని, అన్ని అవాంతరాలను ఎదిరించి ఈ మొక్క ఇంత పెద్దదయ్యింది. రేపొద్దున ఎటువంటి అవాంతరాలు వచ్చినా, పెద్ద తుఫాను వచ్చినా చెక్కు చెదరకుండా నిలబడుతుంది. నీళ్లు పోసినా పోయకపోయినా కొంతకాలం వరకు ఖచ్చితంగా అలాగే నిటారుగా తన కాండాల మీద తను నిలబడుతుంది. నలుగురికి ఆశ్రయం కూడా ఇస్తుంది. అలాగే మనిషి కూడా ప్రతి సమస్యను, ప్రతి అవాంతరాన్ని ఏది వచ్చినా కూడా ఎదురించి తట్టుకొని నిలబడగలిగితే అతను సక్సెస్ అవుతాడు. నా వల్ల కాదు అని వదిలేస్తే ఏదీ అవ్వదు. వచ్చే ప్రతి ఇబ్బందిని, కష్టాన్ని స్వీకరిస్తేనే తర్వాత వచ్చే ఆనందాన్ని హాయిగా సంతోషంగా ఆస్వాదిస్తాడు. అలాగే అతను నిబ్బరంగా ఉన్నప్పుడే కదా నలుగురికి చేయూతనివ్వగలడు. అంతేకాని అనుకూలంగా ఉండే వాతావరణంలో మాత్రమే నేను ఉంటాను, ఇక్కడ మాత్రమే నేను పనిచేస్తాను అని అనుకుంటే జీవితంలో ఎప్పుడూ ఎదగలేడు, ఎప్పుడూ కూడా సక్సెస్ అవ్వలేడు. ఇబ్బందులని, అవాంతరాలని అన్నిటినీ ఎదురిస్తూ ముందుకు వెళితేనే జీవితం సక్సెస్ అవుతుంది అని వాళ్ళ తాతయ్య చెబుతాడు. అది విన్న ఆ పిల్లవాడు ఈ విధంగా చెప్తాడు.
అర్థమైంది తాతయ్య.
అని అంటాడు. వాళ్ళ తాతయ్య చెప్పిన మాటలు తన మదిలో అలాగే నాటుకుపోయాయి. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, కన్నీళ్లు, కష్టాలు, సమస్యలు, అవాంతరాలు, ఇబ్బందులు ఇవన్నీ అందరికీ ఉంటాయి. మనల్ని కష్టపడ్డానికే ఉంటాయి. జీవితంలో ఎదగనివ్వకుండా మనల్ని ఆపేస్తాయి అనుకుంటారు అందరూ. కానీ అవి మనల్ని చాలా గట్టిపరుస్తాయి. ఎటువంటి కష్టం వచ్చినా తట్టుకుని నిలబడగలిగేలా మనకు అవే శిక్షణ ఇస్తాయి. అప్పుడే మనిషి ఎదిగే కొద్దీ వాటన్నిటికీ అలవాటు పడతాడు. అలా అలవాటు పడిన మనిషి ఏ పని చేసినా అందులో సాధ్యాసాధ్యాలను ఆలోచించగలుగుతాడు. ముందుగా వచ్చే అవాంతరాలను అర్థం చేసుకుని వాటన్నిటినీ ఎలా అధిగమించాలో ఆలోచిస్తాడు. అప్పుడే జీవితం సక్సెస్ఫుల్గా ఉంటుంది. ముందే కష్టాలకు ఏడుస్తూ కూర్చుంటే ఇక ఎక్కడికి ముందుకు వెళ్ళలేడు, అక్కడే ఆగిపోతాడు. అందుకే ఏది వచ్చినా సరే తట్టుకొని నిలబడగలిగే శక్తి, ధైర్యం మనకు అలవాటు కావాలి. అప్పుడే సమస్యలన్నీ చాలా చిన్నవిగా కనిపిస్తాయి. వాటిని ఎదుర్కోగలం అన్న ధైర్యం వస్తుంది. వచ్చే కష్టాలకు, సమస్యలకు ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి, పారిపోకూడదు. అప్పుడే పెద్ద సమస్యలైనా మనకు చిన్నవిగా కనిపిస్తాయి. మనసు తేలికగా ఉంటుంది. మనిషి తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. ఇది మాత్రం ఎల్లప్పుడూ మర్చిపోవద్దు. Thanks for watching. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.